నేడు జరిగిన పార్లమెంట్ ఎన్నికల పోలింగ్లో నల్గొండ బీజేపీ పార్టీ శానంపూడి సైదిరెడ్డికి మద్దతుగా ఓటు వేసిన ప్రతి ఒక్కరికి కనగల్ మండల యువమోర్చా నాయకులు దుర్గా బి సైదులు కృతజ్ఞతలు తెలిపారు. భారీ మెజార్టీతో బీజేపీ పార్టీ అభ్యర్థి సైదిరెడ్డి విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. కనగల్ మండలం చిన్నమాదారం గ్రామంలో ఓటు హక్కు వినియోగించుకున్న అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ప్రభాకర్, శివ, వంశీ తదితరులు ఉన్నారు.
జరుగుతున్నటువంటి లోక్సభ ఎన్నికలకు చిన్నమాదారం గ్రామంలో వచ్చేసి 1246 ఓట్లకు 900 నుంచి 1000 ఓట్లు పోలవడం జరుగుతుంది. అట్టి పోల్లో 50%, 60 నుంచి 70% ఓట్లు భారతీయ జనతా పార్టీ శానంపూడి సైదిరెడ్డి గారు గెలుపుకు ఓట్లు పడుతున్నాయని చెప్పేసి మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ గ్రామశాఖ తరఫున అత్యంత కృషి చేసి మేము ప్రతి భారత పౌరుడు రేపు ప్రధాని, మూడోసారి ప్రధాని కావడం కోసం ప్రతి మారుమూల గ్రామంలో కూడా యువకులతో పాటు వృద్ధులు కూడా ముందస్తు వచ్చి ఓట్లు వేయడం చాలా సంతోషకరంగా ఉంది. దీన్ని మేము శానంపూడి సైదిరెడ్డి గారి గెలుపుకు నాంది అని మేము చెప్పుకోదగ్గట్టు మేము ఈరోజు తెలియజేస్తున్నాం.
అంత నాకు తెలిసి మోడీ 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 జపం జరుగుతున్నది. 100% చిన్న మాదారం కూడా బీజేపీ చాలా అత్యధిక మెజార్టీ ఓట్లు పడుతున్నాయి. లీడింగ్ బీజేపీ నుంచి చాలా ఓట్లు పడుతున్నాయి. లీడింగ్ కూడా బీజేపీ ఉంటుంది. నాకు తెలిసి 100% శానంపూడి అభ్యర్థి గెలిచే ఛాన్స్ అయితే చాలా ఉన్నాయి.
ఇప్పుడే నేను అన్ని మండలాలకు ఫోన్ చేయడం జరిగింది. ప్రతి దిక్కుల కాంగ్రెస్ వాళ్ళు ఓటుకు 500 నుంచి 1000 పంచినా ఇట్లా ఏదైతే రామ మందిరం మేము మాట ఇచ్చి కట్టినామో దాన్ని అమలు చేసిన వాటికి ప్రతి ఒక్క హిందూ ఈరోజు శానంపూడి సైదిరెడ్డి కానీ అన్ని పార్లమెంట్లలో ఖచ్చితంగా బీజేపీకి ఫుల్ లీడ్ వస్తున్నట్టు తెలుస్తుంది. మేము ఖచ్చితంగా 10 నుంచి 14 సీట్లు గెలవబోతున్నాం. రాబోయే రోజుల్లో 411 సీట్లతోటి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారు.
ఓకే.